Hello hi good evening friends, అందరు బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే నేను నన్ను Kachiguda market. Kachiguda market ఏంటా అనుకుంటున్నారా? Kachiguda menswear market అండి. ఇక్కడ మొత్తం జెంట్స్ సంబంధించిన డ్రెస్, ఈ క్లాత్, ఈ garments దొరుకుతాయి అనమాట. చూద్దాం ఒకసారి.
మరి మెన్స్ వేర్ కి బెస్ట్ ఎక్కడ దొరుకుతుంది, బెస్ట్ క్లాత్ ప్యాటర్న్స్ ఎక్కడ దొరుకుతాయి ఏందని చెప్పేసి అడిగారు అనమాట. సో అందుకనే నేను ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాను. అది పురాతనమైనది, చాలా పెద్దది అనమాట. సో మీకు చూపిస్తాను, లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. సో చాలా పెద్దగా ఉంటది మార్కెట్, చూసుకోవచ్చు మీరు. ఈ hoodies type, sweaters, T shirts, shirts అన్ని చాలా రకాలుగా ఉంటాయి, షూట్స్ అవి ఉంటాయి అన్నమాట. సో లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు SUSPENSE CASUAL STORE. ఇందులో క్యాజువల్, ఫార్మల్, జీన్స్ అవన్నీ దొరుకుతాయి అనమాట. ఏమేమి ప్రైజెస్ లో దొరుకుతాయి ఏందనేది మొత్తం క్లియర్ గా చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు ఇక్కడ చాలా రకాల టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట. SUSPENSE CASUAL STORE ఇది చాలా పెద్దగా ఉంటదండి. సో మీరు చూసుకోవచ్చు, చాలా రకాల ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇచ్చారు celebrity shirts flat five ninety nine, అలా డెనిమ్ కూడా ఇచ్చారు, సెవెన్ నైన్టీ నైన్ అలా రేట్స్ ఇచ్చారనమాట. So more than varieties of dresses ఉంటాయన్నమాట. సో వీడియో లెంత్గా అయినా మీరు చూడండి. ఇదని నేను చెప్పాను కదా, మదీనాలో లేడీస్ లేడీస్ సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయి కదా. ఇక్కడ ఓన్లీ మన Kachiguda market లో అయితే ఓన్లీ జెంట్స్ మాత్రమే దొరుకుతాయి. సో మీరు చూసుకోవచ్చు, చాలా రకాల టీ షర్ట్స్, షర్ట్స్ ఇవన్నీ చాలా రకాలుగా అయితే దొరుకుతాయి అనమాట. సో ఇది retail market అనమాట ఇక్కడ. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంటది మార్కెట్. చూడండి, సూపర్ గా ఉంటది. అలాగే ఇక్కడ Kachiguda market లో కొన్ని షాప్స్, షోరూమ్స్ నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో చూడొచ్చు, అన్ని ప్యాక్ చేసి పంపిస్తున్నారు, చూస్తున్నారుగా. ఓ చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని రకరకాల షర్టర్స్ కూడా ఉంటాయండి. షర్టర్స్ ఉంటాయి, షూట్స్ ఉంటాయి, చాలా రకాల బాగుంటది అనమాట. సో చాలా పురాతనం అయితే అది పెద్ద పెద్ద మార్కెట్ అనమాట. ఇది SUSPENSE CASUAL STORE అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి మెన్సూర్ అరే ఇక్కడ మొత్తం ఇంకా పైన కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. క్యామిల్ తోపర్
పైన మిల్తే జీన్స్ పైన.
జీన్స్, జీన్స్ షర్ట్స్, షర్టర్స్ ఇవన్నీ పైన ఉంటాయని చెప్పేసి అంటున్నారు. చూడొచ్చు మీరు షర్టర్స్ ఓహో త్రీ ఎక్స్ఎల్ వరకు చిన్న నుండి మీడియం నుండి పెద్ద కూడా ఉన్నాయన్నమాట. ఇక హుడీస్ టైప్ ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, చాలా రకాలుగా సూపర్ గా ఉన్నాయన్నమాట. సో ప్రైజెస్ క్యా రేతే సాబ్ ఇధర్?
ప్రైజెస్ క్యా है భయ్యా? సిక్స్ హండ్రెడ్.
ప్రైజెస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అని చెప్పేసి అంటారు అనమాట. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో బాగున్నాయి అనమాట. ఏవి బతావు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. లెదర్ జాకెట్స్ అయితే బాగున్నాయి. లెదరే, pure leather,
हाँ, leather leather pure leather imported jacket है.
imported nine thousand. So చూడొచ్చు మీరు, లెదర్ జాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అవి. స్వెటర్స్ ఉన్నాయి, ఇవన్నీ లెదర్ జాకెట్స్ ఉన్నాయి ఇక్కడ. సో బాగున్నాయి అనమాట.
చూడొచ్చు, స్టోన్ పేపర్ అంట, లెదర్, ఇది లెదర్ జాకెట్ చాలా బాగుంది. అలాగే కొన్ని చూపిస్తాను నేను మీకు. ఇక్కడ కూడా ఉన్న చూడ చూడండి మీరు, చాలా బాగున్నాయి. ప్రైజెస్ త్రీ ఎక్స్ఎల్ అంట. సో టూ థౌజండ్ అలా పెట్టారు అనమాట, ఎయిటీన్ హండ్రెడ్ అలా. సో బాగున్నాయి, ఎందుకంటే అది పెద్దదన్నమాట. ఇది మార్కెట్ చాలా పురాతనమైన మార్కెట్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ స్వెటర్సే, చాలా హెవీ కూడా ఉంటాయి, ప్రీమియం కూడా ఉంటాయి, నార్మల్ కూడా ఉంటాయి అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉందండి మార్కెట్, చాలా హెవీ క్లాత్ ఉంది ఇది. ఓకే, చూసుకోవచ్చు, ఇక్కడ చాలా రకాలుగా అయితే ఉన్నాయన్నమాట. సో మోర్ దాన్ varieties ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా రకాలుగా ఉన్నాయి. సో మనకు కావాల్సిన ఏ రకమైన చాలా stylish
Imported U K U K ये यूके की जैकेट है इम्पोर्टेड।
మొత్తం ఇంపోర్టెడ్ ఉన్నాయన్నమాట యూకేవి.
यूके यूके।
మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ ఇవన్నీ చాలా విధాలుగా అయితే చాలా పెద్దగా ఉంది స్టోరు. మీరు చూసుకోవచ్చు, ఇట్లా చాలా పెద్దగా ఉందన్నమాట కాచిగూడది. చూసుకో, ఇక్కడ సైడ్ అన్ని జీన్స్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ జీన్సులు, అవి టీ షర్ట్లు, షర్ట్స్ అన్ని ఏ టు జెడ్ మనకి ఏది కావాలంటే అది ఇది చేస్తారన్నమాట, ఉన్నాయన్నమాట. ఇక్కడ తీసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, మన జీన్స్ జీన్స్ టైప్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ లెదర్ బాగున్నాయి. ఇక్కడ హెవీ క్లాత్ ఉందన్నమాట, దాని తగ్గట్టే ఉంటుంది. ప్రైస్ కూడా బాగుంటది, ప్రైస్ కూడా దాని తగ్గట్టే ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు, చూసుకో చూసుకోవచ్చు మీరు, చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇక్కడ అన్ని చాలా రకాలుగా ఇలా పేర్చి పెట్టారు. ఇవన్నీ స్వెటర్సే, మనకు దొరకని ఐటెం అంటూ ఏముండదండి. Kachiguda market అంటే అది చాలా పెద్దది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ పైన సెకండ్ ఫ్లోర్ లో అయితే మొత్తం షట్టర్లే ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని షట్టర్లే ఏ టు జెడ్. ఇక్కడ పాయింట్లు కూడా ఉన్నాయన్నమాట, ఫార్మల్, క్యాజువల్, ఇంకా మనకు ఇప్పుడు లేటెస్ట్ గా కొత్త కొత్తవి వస్తున్నాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా పెద్దగా ఉంది షోరూము, SUSPENSE CASUAL STORE అనమాట ఇది. మీరు చూసుకోవచ్చు, షర్ట్స్ కూడా ఇవన్నీ బాగున్నాయి. డీజే అంట, డీజే మామూలుగా లేదు, సూపర్ గా ఉంది. చూసుకోవచ్చు మీరు, ఇది జాకెట్, లెదర్ జాకెట్ అన్నమాట. బాగున్నాయి, సూపర్ గా ఉన్నాయి అనమాట. సో మోర్ చాలా ఉన్నాయి, అన్ని తీసి చూపించాలంటే కూడా మనకు ఈ లేట్ అయిపోద్ది. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ అవే అనమాట. సో కాటన్ కాటన్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా కావాలనుకుంటే మీరు కాచిగూడ మెన్స్ వేర్ మార్కెట్కి వస్తే కనుక మామూలుగా ఉండదు, చాలా హెవీగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది అనమాట మార్కెట్. వెళ్దాం ముందుకి. చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇది టామీ, టామీ చూ చూడొచ్చు మీరు. సో ఏంటంటే లెదర్ కదా, కొంచెం ప్రైజెస్ బాగానే ఉంటాయి. టూ థౌజండ్ ఇది చూడొచ్చు మీరు, టామీది ఇది చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉంది. సెకండ్ ఫ్లోర్ లో వచ్చాం మనం, ఫస్ట్ ఫ్లోర్ లో. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఉండదు. Hyderabad లో menswear market అంటే ఇదే చాలా పెద్దది, అది పెద్దది అనమాట. సో అన్ని ఏ టు జెడ్ దొరుకుతాయి. సో అన్ని బాగుంటాయి అనమాట.
सर अपने पास आपको jackets, shirt, T shirt, blazer, party wear shirts, embroidery के shirts, normal regular shirts, formal pant, formal shirt, आपको सब चीज़ मिल जाएंगी। वन स्टॉप menswear के लिए आपको सब चीज़ मिल जाएंगी। अपने पास शूज़ भी है, शूज़ का भी अपने पास आपको हर चीज़ मिल जाएंगी। Formal shoes, sports shoes, casual shoes, हर चीज़ मिल जाएंगी। अपना स्टोर किधर आपको मालूम है, Kachiguda X road, pillar number double one eight one, suspense casual store.
Thank you friends. Sir చెప్పారు, ఇంకా కొంత ముందుకు వెళ్దాము. సో ఓకే, ముందుకు వెళ్దాం, ఇంకా మీకు చూపిస్తాను. Okay, thank you sir. ఇంకా ముందుకి మీకు కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కొన్ని షాప్స్ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను అనమాట. ఇదంతా మెన్స్ వేర్ అనమాట. ఇంకా రకరకాల జాకెట్స్ అవి మీకు ఏమేమి కావాలనేది అన్ని A to Z specs, caps అలాంటివి, హుడీస్ టైప్, పెద్ద పెద్ద కాస్ట్లీ షూట్ ఇలాంటివి కూడా దొరుకుతాయి అనమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంటది. క్రేజీ జోన్ అంట ఇది, చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ ఉంటాయి అనమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే అన్ని ఏ టు జెడ్ వాచెస్ అవి ఫ్యాషన్ సంబంధించినట్టు టూ ఇవన్నీ కూడా, ఇవన్నీ రకరకాల షట్టర్స్ అన్ని ఏ టు జెడ్ లెదర్వి, బ్లేజరు అవి ఇవన్నీ ఉంటాయి అనమాట. సో చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్. ఎందుకంటే నేను అక్కడ నుంచి చూపించాను కదా సస్పెన్షన్ క్యాజువల్ స్టోర్ ఇక ఇవన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని ఏ టు జెడ్ దొరుకుతాయి మనకి. హాయ్, ఇక్కడ చూసుకోవచ్చు వీళ్ళ దగ్గర బ్రదర్ దగ్గర క్యాప్, వాచెస్ కూడా ఉన్నాయి అనమాట. పర్ఫ్యూమ్స్ అవి, స్పెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి సో మీరు చూసుకుంటే అన్ని రకాల ఐటమ్స్ మనకు ఇవన్నీ చాలా రకాల బ్రాస్లెట్లు అవి కూడా ఉన్నాయి అనమాట. Brother hi brother hi. So చాలా పెద్దగా ఉంటది మార్కెట్. షూ అవి ఉన్నాయి అనమాట. సో అది స్టైల్ ఇవన్నీ కూడా షోరూమ్ అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ చాలా పెద్దగా ఉంది మార్కెట్, ఎక్కడ చూసినా అదే అనమాట. సో బ్రదర్ ని ఇంకా అడిగి చూసుకున్నాము, ఇక్కడ కూడా అడిగి తెలుసుకున్నాం అనమాట. ఇది కూడా చాకోలేట్ అనమాట, ఫ్యాషన్, చాకోలేట్ ఫ్యాషన్. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, లోపల అంతా చాలా గిరాకీ ఉందన్నమాట. సో మీరు చూసుకోవచ్చు అన్ని చాలా రకాలుగా అయితే జీన్స్లు అవి, టీ షర్ట్స్, షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇండియా యూట్యూబ్ ఛానల్ మేరా ఫ్రెండ్స్, చాక్లెట్ ఫ్యాషన్ అనమాట. ఇక్కడ కూడా చాలా రకాల స్వెటర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వింటర్ సీజన్ స్పెషల్ మనకి sweaters, T shirt, shirt, jeans అవన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా పెద్దగా ఉంది స్టోర్, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాలుగా అయితే ఇది చేశారనమాట, డిస్ప్లే చేసి పెట్టారు. సో కొన్ని తీపి తీసుకోవచ్చు, లెదర్వి కూడా ఉన్నాయి పైన, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లెదర్వి కూడా ఉన్నాయన్నమాట ఇవి. సో ऊपर का कैसा है वो ब्लैक वाला?
लेदर का है।
लेदर का तो प्राइस क्या रहता बोलते?
Six hundred.
Six hundred, six hundred वो. మీరు చూసుకోవచ్చు, ఇది లెదర్ అన్నమాట, సూపర్ ఉంది. సిక్స్ హండ్రెడ్ అనే చెప్తున్నారు. సో బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు, క్వాలిటీ కూడా బాగుంటది. సో అందరు జాకెట్ బతాయింగే थोड़ा बहुत.
ఇక్కడ మనం కొన్ని చూపిద్దాము. వీడియో కొంచెం లెంత్ అయినా మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూసుకోవచ్చు. బెస్ట్ ఉన్నాయి. సో గుడ్ క్వాలిటీ ఉందన్నమాట మనకు వింటర్ సీజన్ స్పెషల్. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ కూడా ఇవి లేడీస్ బి మిల్తా ఇధర్ ఓన్లీ జెంట్స్ చూడొచ్చు.
legend.
ఓన్లీ ఇది Kachiguda market వచ్చేసి ఓన్లీ జెంట్స్ కండి, no ladies. Kids kids wear కూడా దొరుకుతాయి అనమాట. సో ఇది అచ్చా కుర్తాస్ అయ్యా, మీరు చూసుకోవచ్చు మీరు కుర్తాస్ అవి కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఇక్కడ ఉంది
సో వెళ్దాం, ఇంకా బయట కూడా మీకు చూపించాను కదా. సో బాయ్ సార్, మీరు చూడొచ్చు ఇవన్నీ చూపించాను కదా, పైన మీకు డిస్ప్లే చేసి చూపించారు కుర్తాస్ అవి. సో మీరు ఎప్పుడైనా కావాల్సి రిటైల్ అండి, మీరు కావాల్సి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఏంటంటే లేడీస్ కి మదీనా, ఆ అక్కడ మదీనాకి లేడీస్ కి దొరుకుతుంది కదా, మరి మెన్స్ వేర్ కి ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి మన వాళ్ళు కొంతమంది అడగడం జరిగింది అనమాట కామెంట్ రూపంలో కూడా. అందుకే నేను ఇవి వ్లాగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ only Kachiguda market only gents కే అనమాట. మీకు దొరకని ఐటెం అంటూ ఉండదు. మొత్తం ప్రీమియం కానీ లో ప్రైస్ నుండి హై ప్రైస్ వరకు చాలా best quality, more than varieties ఉంటారు. సెలబ్రిటీస్ కూడా ఇక్కడ చాలా వాళ్ళు సెలబ్రిటీస్ కూడా వచ్చి తీసుకుంటారు అనమాట. సో వెళ్దాం, ఇంకా కొన్ని చూపిస్తాను నేను మీకు. క్రేజీ ఇక్కడ మీరు చూడవచ్చు, crazy zone. Okay okay friends, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయంటే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్ద బాగున్నాయి అన్నమాట. మనకి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళైతే ఇక్కడ రావచ్చు, సూపర్ గా ఉన్నాయి. సో బాగున్నాయి హుడీస్ అన్నమాట, ఇవి హుడీస్ టైప్ అన్నమాట. చూసుకోవచ్చు మీరు, బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి అన్నమాట. మనం ఇంతకుముందు చూపించాను కదా చాక్లెట్ ఫ్యాషన్స్ అని. దాని తర్వాత ఇవి రాడీస్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది అది కూడా వాళ్ళదే రాడీస్ అనమాట. ఇది రాడీస్ షోరూమ్. సో మీరు చూసుకోవచ్చు, బాగున్నాయి అనమాట. లోపల కూడా వెళ్ళి చూపిస్తాను, ఇక్కడ డిస్ప్లే చేసి చూపించారు రాడీస్.
One by one collection చేద్దాం మనం.
ఇక్కడ
వన్ బై వన్ కలెక్షన్ చేద్దాం.
ఓకే ఓకే పర్లేదు. సో చూడొచ్చు ఇక్కడ జీన్స్, టీ షర్ట్, షర్ట్స్.
నా నా వీడియో
ఇది రాడీస్ షోరూమ్ లోకి వచ్చామన్నమాట మనం. సో ఇక్కడ చూసుకోవచ్చు కాటన్ కాటన్ మొత్తం గుట్టలు గుట్టలు ఉన్నాయి. సో హుడీస్ టైప్ అనమాట, ఈ దగ్గర హుడీస్ ఉంటాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లెదర్వి కూడా ఉన్నాయి అనమాట. సో చాలా పెద్దగా ఉంటదండి ఓవరాల్ గా చూసుకుంటే మొత్తం మీరు చూడొచ్చు, సూపర్ అనమాట.
नहीं आना बंदे।
ఇది మనకు మనం ప్రైస్ ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అంట. సో బాగుంది. ఇంకా కొన్ని చూపిస్తున్నారు మనకి. ఇది ట్వంటీ టూ హండ్రెడ్ అంట. సో బాగుంది, నైస్ అనమాట. మనకు కావాల్సిన ఏ ఎలాంటి రకమైన జాకెట్ అయినా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట. ఏ ఇది చూసుకోవచ్చు మీరు, ట్వంటీ వన్ అంట. సో సూపర్ ఓబీని
Twenty two.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ట్వంటీ టూ అనమాట. సో మీరు చూసుకోవచ్చు twenty two.
ఇది cheap button jacket.
Cheap button jacket అంట ఇది, ట్వంటీ వన్ హండ్రెడ్ అంటున్నారు. సో ప్రీమియం ప్రైజెస్ లో కూడా ఉన్నాయి అనమాట. సో బాగున్నాయి, చూసుకోవచ్చు. ట్వంటీ త్రీ హండ్రెడ్ అంట, బాగుంటది, చలి తట్టుకుంటది. నైస్, బాగుంది. Nice nice nice. రకరకాల ప్యాటర్న్స్ లో ఉన్నాయండి మనకు. ఇవన్నీ హోడీస్ టైప్ షటర్స్ ఎక్కువ ఉన్నాయి ఇందులో. ఈ షాప్ లో కూడా షటర్స్ ఉన్నాయి, జీన్స్ లో కూడా ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, ఏది కావాలన్నా మీరు ఇక్కడ Kachiguda market లో ఇక్కడికి వస్తే కనుక ఏ టు జెడ్ దొరుకుతాయి. చాలా పెద్దగా ఉంటది మార్కెట్. ముందుకెళ్ళి మీకు కొన్ని చూపిస్తాను, అవి కూడా చూద్దాము. సూపర్ గా ఉంటది. ఓకే,
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Subscribe, share and like.
Fashion వాళ్ళది వీళ్ళది యాక్సెసరీస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఏమున్నాయి అంటే క్యాప్స్, ఇవి మనకు వచ్చేసి స్పెట్స్, మిర్రర్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ క్యాప్స్ అవి ఉన్నాయి అనమాట. సో మీరు చూసుకోవచ్చు, బాగుంటాయి ఇవన్నీ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో వీళ్ళ దగ్గర సో బెడ్లు కూడా ఉన్నాయి. సో మన ఇక్కడ చూసుకోవచ్చు, బ్రాస్లెట్, కీచైన్లు అవి కూడా ఉన్నాయన్నమాట. సో బాగున్నాయి ఇవన్నీ. పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, పర్ఫ్యూమ్స్ అవి ఉన్నాయి. ఇంపోర్టెడ్ గా బ్రాండెడ్ క్యాప్ క్యాప్స్ ఉన్నాయన్నమాట. ప్రీమియం వాచెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆ, చూసుకో రింగ్స్, సాక్స్ అన్ని ఉన్నాయి. బోలియే సార్.
सब आप men accessories, chocolate fashion men accessories shop है हमारा Kachiguda पे, basanth talkies lane पे। कुछ भी रिक्वायरमेंट है आपका, कैप, बेल्ट, वॉलेट, कैप्स, ऐनक्स कुछ भी है तो मेन एसेसरीज के लिए कुछ भी मिलता है अपने पास।
Okay okay, thank you,
Premium watches.
thank you sir. So చూడొచ్చు, ఇక్కడ అన్ని చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్. ఇక్కడ మనము who is next ఉంది, ఇక్కడ మనం చూసుకోవచ్చు. Who is next లో కూడా వెళ్దాము. సో చాలా పెద్దగా ఉంటది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా రకరకాల ప్యాటర్న్స్ లో డ్రెస్సెస్ అన్ని డిస్ప్లే చేసి పెట్టారనమాట. సో బాగా కోఆపరేట్ చేస్తున్నారు, మనం తీసుకున్నాం అనమాట. మన సబ్స్క్రైబర్ కాదు, ఎవరికైనా తే- అవసరం ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. మనం తెలియని ప్లేసెస్ ఏమైనా ఉంటే తెలుసుకో, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. చూసుకో.
टी आर मिल जाएगा। इधर फॉर्मल में देख लीजिए, पूरा प्लेन में और <clears throat> पूरा प्रीमियम क्वालिटी का बेहतरीन आइटम रहेगा आपको।
बेहतरीन आइटम, बेहतरीन आइटम रहेगा।
हाँ, बेहतरीन बेहतरीन रहेगा। बर्बरी है pants, L V L V, Burberry, Gucci, पूरा सब मिल जाएगा कॉपी के।
इंपोर्टेड है।
और आपको उलन्स में ऐसा जैकेट्स वगैरह भी मिलेंगे देखो।
वुलेंस में?
हाँ, उलन में।
अच्छा अच्छा, ओके। वुलेंस में भी मिल जाएगा।
हाँ, ये उलन में भी मिलेंगे आपको जैकेट वगैरह पूरा।
क्या रहेगा सर ये प्राइस?
ये इसका एट फिफ्टी रहेगा आपको after discount.
After discount. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ఏంటంటే అండి చాలా స్పెషల్ అన్నమాట. ఏంటంటే Hyderabad లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకుంటారు. ఎందుకంటే చాలా పురాతనమైంది. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి. ఏ టు జెడ్ మనకి ఏ రకమైన ప్యాటర్న్స్ కావాలి, మనకి ఏ రకమైన డ్రెస్సెస్ కావాలంటే ఏ టు జెడ్ ఈ మార్కెట్ లో అయితే దొరుకుతాయి, Kachiguda market లో అండి. జీన్స్ చూపించారు చూడండి, జిప్ జీన్స్ సూపర్ గా ఉంది, సూపర్ గా ఉందన్నమాట. Nice nice nice.
ఇది ఎల్వి అంట, the brand, imported brand. So six hundred అని చెప్పేసి అంటున్నారు. సో అలాగే డౌన్ షోల్డర్ కూడా ఉన్నాయి. సో సూపర్ అనమాట. సో ఇది round neck,
ये down shoulder T shirt front back.
down shoulder, so super అనమాట, బాగున్నాయి. సో మీకైతే కొన్ని చూపించాను నేను, ఎందుకంటే మన వాళ్ళకి ఎవరికైనా అవసరం అవసరపడుతుంది. పెళ్లిలో ఎలాంటి ఐటమ్స్ ఏమైనా పర్చేజ్ చేయాలి ఏంటి, ఎలాంటి డ్రెస్సెస్ కావాలి ఏంటంటే మీరు సెలక్షన్ చేయవలసిన అవసరం కూడా లేదు. ఇక్కడ మీరు చూస్తా ఉంటే ఏ టు జెడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనకు దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి, సూపర్ గా ఉంటది. ఏది కావాలన్నా దొరుకుతాయి. ఇక్కడ మనం చూసి ఇది కావాలా అది కావాలా ఏదైనా చూస్ చేసుకోవచ్చు అనమాట. సో బల్మెన్ పాయింట్ అనమాట, కాటన్ సూపర్ ఉంది అనమాట, జీన్స్ టైప్ ఉంది కదా. ఓకే రైట్,
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో షోరూమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే కొన్ని అయితే చూపిస్తున్నాను నేను మీకు. సూపర్గా ఉంటుంది, చాలా పెద్దది.
చూసుకోవచ్చు. ఇవన్నీ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఇంకా కొంత ముందుగా వెళ్దాం, ముందు కూడా వెళ్దాము. ఇవన్నీ చాలా పెద్దగా ఉందండి మార్కెట్, వెళ్దాం. ఇంకా ఇక్కడ చూడొచ్చు హంక్ ఫ్యాషన్ అనమాట. మీరు చూసుకోవచ్చు హంక్ ఫ్యాషన్. ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏం ఉండదు. అన్ని రకరకాల ప్యాటర్న్స్ లో రకరకాల జీన్సెస్, టీ షర్ట్స్, షర్ట్స్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది వచ్చేసి కాచిగూడ. సో మీరు చూసుకోవచ్చు, లోపల కూడా వెళ్దాం. Hi sir. So ఇక్కడ చూసుకోవచ్చు సార్ వాళ్ళది మనం ఇంతకుముందు చూ చూపించాం కదా. ఆ నెక్స్ట్ ఇది హంక్ ఫ్యాషన్ అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు ఇలా రకరకాల ఐటమ్స్ దొరుకుతాయండి. Jeans, shirt, T shirts, casual, formal ఏవి కావాలంటే అవి. సో అంతా బాగుంటుంది. బెస్ట్ ఇంపోర్టెడ్ కూడా ఉంటాయి, ప్రీమియం ఉన్నాయి అన్నమాట. ప్రీమియం కాస్ట్లో కూడా ఉన్నాయి, లో ప్రైజెస్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు. వీళ్ళ విజిటింగ్ కార్డులు అవి ఏమైనా అడ్రస్, కాంటాక్ట్ నెంబర్స్ ఏమైనా ఉంటే నేను అవి కూడా పెడతాను. మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. సో చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్, కా Kachiguda market చాలా పురాతనమైంది, ఇప్పటిదేం కాదు. ఇందులో అన్ని రకాల సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మనకు పర్చేజ్ చేస్తారనమాట. అలా
ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, జీన్స్లు అయితే మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనమాట. ఏ రకమైన క్వాలిటీ కావాలంటే ఆ రకమైన క్వాలిటీలో అయితే లభిస్తాయండి ఇక్కడ.
చూశారు కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ప్లస్ లైక్ అయితే మర్చిపోవద్దు. అలాగే తెల్ తెలియని వాళ్ళకి ఒక లైక్ వల్ల తెలు తెలియని వాళ్ళకైతే రీచ్ అవుద్ది అనమాట. ఒక లైక్ వల్ల ఎంతో మందికి రీచ్ అవుతుంది. So subscribe, like, share, comment అయితే కంపల్సరీ మర్చిపోవద్దు. చాలా పెద్ద మార్కెట్ ఇది. మెసేజ్ ఏంటంటే తెలియని వాళ్ళకి అవుతుందని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరో మంచి వీడియోతో కలుద్దాం.